హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. పెండింగ్లో ఉన్నటువంటి పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం డిఏలు అయితే ఒక వారం రోజుల్లో క్లియర్ అయితే కానున్నాయండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి ఇదొక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. కేంద్ర ప్రభుత్వం నిర్ణీత గడువులోగా కరువు భత్యాన్ని అయితే ఉద్యోగులకి ఎప్పటికప్పుడు ప్రకటిస్తూ ఉంటుందండి. అయితే తమకి కూడా ఈ యొక్క డిఏలు మంజూరు చేయాలని చెప్పి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని అయితే ఉద్యోగులైతే కోరటం అయితే జరిగిందండి. అయితే ఆయన సానుకూలంగా అయితే స్పందించడం జరిగింది. డిఏ మంజూరు చేయాలని ఆయనని గురువారం అయితే ఉపాధ్యాయ సంఘాల నాయకులైతే విజ్ఞప్తి చేశారండి. భట్టి విక్రమార్క గారిని అయితే విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది. అయితే ఆయన సానుకూలంగా అయితే స్పందించారండి. పెరిగిన ధరలకు అనుగుణంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు డిఏ అందించాలని చెప్పి డిమాండ్ అయితే చేశారండి ఉద్యోగులు, తెలంగాణ ఉద్యోగులు. అయితే దీనికి సంబంధించి ఆయన సానుకూలంగా అయితే సన్ స్పందించి ఉపాధ్యాయ సంఘ ప్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పర్వతరెడ్డి, సదానందం గౌడ్లు మాట్లాడుతూ జూలై రెండు వేల రెండు వేల ఇరవై రెండు శా ఇరవై రెండు నుండి రావాల్సినటువంటి నాలుగు డిఏలు పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం అయితే ఉన్నాయని చెప్పి ఈ విధంగా మంజూరు చేయాల్సి ఉండగా ఉత్తర్వులు నేటికి కూడా విడుదల చేయకపోవడంపై ఈ విధంగా సంఘీభావం అయితే తెలిపారండి. ఈ విధంగా మొత్తానికైతే భట్టి విక్రమార్క గారు సానుకూలంగా స్పందించారు. అయితే దీనికి సంబంధించి త్వరలోనే నిర్ణయం అయితే తీసుకుంటామని అయితే చెప్పారండి. ఇంకా ఉద్యోగుల నుంచి జీతం నుంచి కూడా మినహాయించిన జీపీఎఫ్ నుండి అడ్వాన్స్లు, పాక్షిక చెల్లింపులు సైతం నెలల తరబడి పెండింగ్లో ఉన్నాయని, అవన్నీ కూడా ఉపాధ్యాయులకి సకాలంలో డబ్బులు అందక ఆర్థిక ఇబ్బందులు గురవుతున్నారండి. వెంటనే యొక్క నాలుగు డిఏలు పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం అయితే మంజూరు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన సానుకూలంగా స్పందించి ఆగస్టు పదహైదు తర్వాత ఈ యొక్క డిఏలు విడుదల చేస్తాము, దీనికి సంబంధించిన ప్రకటన అయితే ఉంటుంది అని అయితే చెప్పడం జరిగిందండి. మొత్తానికి ఒక వారం రోజుల్లో ఉద్యోగులకి సంబంధించి ఈ యొక్క డిఏలు అయితే విడుదల కాబోతున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.